వినాయకుడిని పూజిస్తే జీవితంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అని వేడుకుంటే చాలు, ఎంతటి అడ్డంకులైనా తొలగించేస్తాడు వినాయకుడు. ఏ శుభకార్యం తలపెట్టినా, ఏ మంచి పని ప్రారంభించినా, కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టినా ముందుగా గణనాథుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. మీ రాశి ప్రకారం పూజిస్తే ఇంకా శుభ ఫలితాలు పొందొచ్చు. మేషరాశి. ఇంట్లో ఎరుపు రంగుతో పెయింట్ చేసిన గణేశుడి విగ్రహాన్ని ఉంచి సింధూరం లేదా ఎర్రటి వస్త్రాలతో అలంకరించి బెల్లం, ఎండు ఖర్జూరంతో తయారు చేసిన లడ్డూను వినాయకుడికి సమర్పించండి. మీ రాశికి అధిపతి అంగారకుడు. అందుకే పూజ సమయంలో మీరు కూడా ఎరుపు రంగు దుస్తులు ధరించండి. మీరు పూజించేందుకు వక్రతుండ గణపతి రూపాన్ని ఎంచుకోండి. ఓం వక్రతుండాయ హం అనే మంత్రాన్ని పఠించండి. వృషభ రాశి. ఇంట్లో నీలిరంగు గణపతి విగ్రహాన్ని తెచ్చి తెల్లటి వస్త్రాలతో అలంకరించి తెల్లటి పూలతో పూజ చేసి మోదకం, కొబ్బరి లడ్డు నైవేద్యంగా పెట్టండి. మీ రాశి అధిపతి శుక్రుడు. పూజ చేసే సమయంలో తెలుపు లేదా ఎరుపు వస్త్రాలు ధరించి ఓం హ్రీం గ్రీం హ్రీం అనే మంత్రాన్ని పఠించండి. మిథున రాశి అధిపతి బుధుడు. వినాయకుడికి పూజ సమయంలో ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించండి. లడ్డు, పండ్లు నైవేద్యంగా పెట్టండి. పూజలో గణనాథుడికి తమలపాకులు సమర్పించండి. ఓం శ్రీం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించండి. కర్కాటక రాశి. తెల్లటి వినాయక విగ్రహాన్ని తెచ్చి గులాబీ రంగు వస్త్రాలతో అలంకరించండి. అన్నం, పాయసం ప్రసాదంగా పెట్టండి. ఎర్రటి పూలతో పూజించండి. చంద్రుడు అధిపతి కావడం వల్ల తెల్లటి వస్త్రాలు ధరించి ఓం ఏకదంతాయ నమః అనే మంత్రాన్ని జపించండి. సింహరాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. పూజ సమయంలో ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు గణేశుడి విగ్రహాన్ని తెచ్చి దానిని ఎర్రటి వస్త్రంపై పెట్టి పూజించండి. గన్నేరు పూలతో పూజ చేసి బెల్లంతో తయారు చేసిన స్వీట్లు సమర్పించండి. వినాయక పూజతో పాటు లక్ష్మీదేవి పూజ కూడా చేస్తే సంతోషం వెల్లివిరుస్తుంది. ఓం శ్రీ గం సౌభాగ్య గణపతయే వరవరదం సర్వజనం మేం వసమానాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కన్యరాశి. ఆకుపచ్చ రంగు వినాయక విగ్రహం తెచ్చుకోవాలి. ఆకుపచ్చని వస్త్రం అలంకరించాలి. పండ్లు, లడ్డు నైవేద్యంగా పెట్టాలి. పూజ సమయంలో ఆకుపచ్చని వస్త్రాలు ధరించి నూట ఎనిమిది సార్లు ఓం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తే ప్రయోజనం. తులారాశి వారు నీలం రంగు విగ్రహాన్ని తెల్లటి వస్త్రాలతో అలంకరించి పూజ చేసేటప్పుడు ఆరెంజ్ కలర్ వస్త్రాలు ధరించండి. తెల్లటి పూలతో పూజ చేసి అరటి పండ్లు, బెల్లం నైవేద్యంగా పెట్టి ఓం హ్రీం గ్రీం హ్రీం అనే మంత్రాన్ని జపించండి. వృశ్చిక రాశి. ఎరుపు రంగులో ఉన్న వినాయకుడిని ప్రతిష్ఠించి ఎర్రటి వస్త్రాలతో అలంకరించాలి. మీ రాశికి అధిపతి అంగారకుడు కావడంతో మీరు పూజ సమయంలోనూ ఎరుపు రంగు వస్త్రాలే ధరించాలి. ఎర్రటి పూలతో పూజ చేసి బెల్లం, లడ్డు, ఎండు ఖర్జూరం సమర్పించాలి. ఓం హ్రీం ఉమాపుత్రాయ నమః అని మంత్రాన్ని పఠించాలి. ధనుస్సు రాశి. పసుపు రంగు విగ్రహాన్ని తెచ్చి పసుపు రంగు వస్త్రంతో అలంకరించి పసుపు రంగు పూలతో పూజ చేసి మోదకాలు సమర్పించండి. అధిపతి బృహస్పతి. పూజ సమయంలో పసుపు రంగు వస్త్రాలు ధరించండి. శనగపిండి లడ్డూలు సమర్పిస్తే సంతోషం వెల్లివిరుస్తుంది. హరిద్ర రూప హుంగుం గ్లౌం హరిద్ర గణపతియే వరవరద దుష్ట జన హృదయం స్తమభయ స్తమభయ నమః అని ధ్యానించాలి. మకర రాశి. శని అధిపతి. పూజ సమయంలో ఎర్రటి వస్త్రాలు ధరించండి. వినాయకుడి విగ్రహానికి నీలిరంగు వస్త్రం ధరింపచేయండి. తెల్లటి పూలతో పూజ చేసి నువ్వుల లడ్డు నైవేద్యంగా పెట్టండి. ప్రతిరోజు ఓం లంబోదరాయ నమః అని మంత్రం జపించాలి. కుంభరాశి. నీలిరంగు వినాయక విగ్రహాన్ని తెచ్చి నీలిరంగు వస్త్రంతో అలంకరించాలి. తెల్లటి పూలతో పూజించి పండ్లతో చేసిన స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. శనగలు కూడా పెట్టచ్చు. పూజ అనంతరం అన్నదానం, వస్త్రదానం చేయండి. ఓం గణపతియే నమః అని జపించండి. మీనరాశి. అధిపతి బృహస్పతి. మీరు వినాయకుడి పూజ సమయంలో ఆరెంజ్ కలర్ దుస్తులు ధరించండి. పసుపు రంగు విగ్రహాన్ని పసుపు రంగు వస్త్రంపై ఉంచి పసుపు రంగు పూలతో పూజ చేయండి. అరటి పండ్లతో పాటు పసుపు రంగు స్వీట్లను సమర్పిస్తే మీ కెరీర్లో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఓం సర్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి.